వేల మస్తకాల సారం వినునేస్తం పుస్తకం, వేల మస్తకాల సారం, యుగ యుగాల జ్ఞానం అందిస్తుంది నిరంతరం, యుగ యుగాల జ్ఞానం అందిస్తుంది నిరంతరం. మాటగా మారిన కూత ఎప్పటికో వచ్చెను రాత, మాటగా మారిన కూత ఎప్పటికో వచ్చెను రాత, రాయడం వచ్చిందే దాయటానికి ఒక చోట. శ్రమ మారుతుంది సంపదగా, విజ్ఞానమే తనకు ఆలంబనగా. శ్రమ మారుతుంది సంపదగా, విజ్ఞానమే తనకు ఆలంబనగా. వినునేస్తం పుస్తకం వేల మస్తకాల సారం, యుగ యుగాల జ్ఞానం అందిస్తుంది నిరంతరం, యుగ యుగాల జ్ఞానం అందిస్తుంది నిరంతరం. బొమ్మలు సంజ్ఞలు మనిషి తొలి వ్యక్తీకరణలు, మనిషి నుండి మనిషికి అంది వచ్చిన ఉపకరణాలు. బొమ్మలు సంజ్ఞలు మనిషి తొలి వ్యక్తీకరణలు, మనిషి నుండి మనిషికి అంది వచ్చిన ఉపకరణాలు. మనుగడ సాగింది సమిష్టి మానవ సంరక్షణలో, మనుగడ సాగింది సమిష్టి మానవ సంరక్షణలో. లక్షల ప్రశ్నల జవాబులే మనిషిగా మార్చెను శిక్షణలో. వినునేస్తం పుస్తకం వేల మస్తకాల సారం, యుగ యుగాల జ్ఞానం అందిస్తుంది నిరంతరం. వేదం నుండి బౌద్ధం దాకా శృతమేగా సుదీర్ఘకాలం, వల్లెవేయుటకే సరిపోయేది బతికున్నంత కాలం. వేదం నుండి బౌద్ధం దాకా శృతమేగా సుదీర్ఘకాలం, వల్లెవేయుటకే సరిపోయేది బతికున్నంత కాలం. పుస్తక పరిణామ ఫలం తెచ్చింది పెను మార్పు, పుస్తక పరిణామ ఫలం తెచ్చింది పెను మార్పు. మానవ వికాస ఉషోదయానికి పతాకయే పుస్తక కూర్పు.
వినునేస్తం పుస్తకం వేల మస్తకాల సారం. వినునేస్తం పుస్తకం వేల మస్తకాల సారం. యుగ యుగాల జ్ఞానం అందిస్తుంది నిరంతరం. యుగ యుగాల జ్ఞానం అందిస్తుంది నిరంతరం. అందరికీ చెందాల్సినది కొందరి చెరలో మగ్గిన వేళ, చెవిలో సీసం నాలుక కోతలు యథేచ్ఛగా సాగిన వైనం. అందరికీ చెందాల్సినది కొందరి చెరలో మగ్గిన వేళ, చెవిలో సీసం నాలుక కోతలు యథేచ్ఛగా సాగిన వైనం. ఆపలేదు మనిషి గుండెలో రగులుతున్న ఇచ్చ, ఆపలేదు మనిషి గుండెలో రగులుతున్న ఇచ్చ. పుస్తకంగా వెలువడగానే జ్ఞానం పొందెను స్వేచ్ఛ. వినునేస్తం పుస్తకం వేల మస్తకాల సారం. యుగ యుగాల జ్ఞానం అందిస్తుంది నిరంతరం. ప్రశ్నలే అభ్యాసంగా మెదడు చేసెను అనంత సాధన. నిరూపమైన ప్రతి అనుభవం నిక్షిప్తమాయే అక్షరాలలో. ప్రశ్నలే అభ్యాసంగా మెదడు చేసెను అనంత సాధన. నిరూపమైన ప్రతి అనుభవం నిక్షిప్తమాయే అక్షరాలలో. మనుషుల గుండెలలో చిరంజీవిగా పుస్తకం, మనుషుల గుండెలలో చిరంజీవిగా పుస్తకం, మనిషిని అజరామరంగా చేస్తున్న అమృతం. వినునేస్తం పుస్తకం వేల మస్తకాల సారం. యుగ యుగాల జ్ఞానం అందిస్తుంది నిరంతరం. ఆలయాలలో మూల విరాట్టు తీర్చని ప్రశ్నలు కొల్లలు కొల్లలు. లక్షల పుటల గ్రంథాలయాలు ఇచ్చెను జవాబు యుగ యుగాలు. ఆలయాలలో మూల విరాట్టు తీర్చని ప్రశ్నలు కొల్లలు కొల్లలు. లక్షల పుటల గ్రంథాలయాలు ఇచ్చెను జవాబు యుగ యుగాలు. పుస్తకమే మనిషిని చేసెను విశ్వమంతటికి ఇరుసు. పుస్తకమే మనిషిని చేసెను విశ్వమంతటికి ఇరుసు. అంతకన్నా నేరం లేదు గ్రంథాలయాల్ని చేస్తే అలుసు. ధన్యవాదాలు.